నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని వేగూరు పంచాయతీలో కోవూరు టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమం నూట ఎనిమిది రోజుకు చేరింది గ్రామానికి విచేసిన పోలంరెడ్డి దినేష్ రెడ్డికి గ్రామ నాయకులు హారతులతో ఘనస్వాగతం పలికారు అనంతరం గ్రామ నాయకులు సుబ్బానాయుడు సర్పంచ్ కరేటి అమరావతి కరేటి శ్రీనివాసులతో కలిసి ఆయన ఇంటింటికి తిరిగి బాబు భవిష్యత్ కు గ్యారెంటీ కరపత్రాలను పంపిణీ చేస్తూ వైసీపీ అరాచక పాలనను వైఫల్యాలను ప్రజలకు తెలియజేశారు తెలుగుదేశం ప్రభుత్వంతోనే సంక్షేమం అభివృద్ధి సాధ్యమవుతుందని వివరించారు రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన పార్టీలకు ఓట్లు వేయాలని ఆయన అభ్యర్థించారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మల్లారెడ్డి అశోక్ రెడ్డి బాలరవి మురళి నాటకరాణి వెంకట్ తదితరులు పాల్గొన్నారు రోజున ఏ పంచాయతీలో పంచాయతీలో వాళ్ళు మీ ఉన్నప్పుడే గ్రామ సమగ్ర అభివృద్ధి జరిగింది వేరే ఏ ఇతర నాయకులు మా వేగురు గ్రామ పంచాయతీకి చేసిన పనులు ఏవీ లేవు ఉదాహరణకి మనం చెప్పుకుంటే పోలవరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో పోలవరెడ్డి కాలనీ అని చెప్పి ఒకటి కట్టి దాదాపు ఐదు వందల ఇళ్ల స్థలాల్ని అక్కడ ఇవ్వడం జరిగింది అలానే ఆ ఇళ్ల స్థలాల్లో నూట ఎనభై ఇల్లు ఇళ్ళని శాంక్షన్ చేసి అక్కడ కట్టించడం జరిగింది ఇవాళ వేగురు గ్రామ పంచాయతీలో మీరు చూస్తే ఏ ప్రాంతంలో అయినా కానీ దాదాపు ఏడు వందల ఇల్లుని మా నాన్నగారు పోలవరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పూర్తి చేయడం ఇచ్చారు అలానే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు తీసుకొచ్చి అక్కడ ఉన్న దళిత గిరిజనులకి వేసాము ఇల్లులు కట్టించాము అలానే వాళ్ళకి లోన్లు కూడా ఇవ్వడం జరిగింది అలానే మనం చూస్తే ఇక్కడ వేగూరు సబ్ స్టేషన్ని సబ్స్టేషన్ని రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు తీసుకొచ్చారు అలానే మనం చూస్తున్న రోడ్లు కానివ్వండి ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా పోలవరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు హయాంలోనే జరిగి ఇనుమొడుగు జంక్షన్ నుంచి ముదివత్తి పాలెంకి వెళ్లే ముదివత్తి దాకా వెళ్ళే రోడ్ ఏదైతే ఉందో సింగిల్ రోడ్డు ఉంటే దాన్ని డబల్ రోడ్డు పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజున పోలవరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చేయడం జరిగింది ఇవాళ ఇలాంటి సింగిల్ రోడ్ని డబుల్ రోడ్ చేయకపోగా ఇవాళ ముది ముదివత్తి ఏదైతే రీచ్ ఉందో రీచ్ నుంచి అడ్డగోలుగా ఇసుకను ఎత్తి తీసుకెళ్ళడం వల్ల డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ అయిన రోడ్లకి ప్యాచ్ వర్క్ కూడా చేయలేని దుస్థితిలో ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది మీరు ఇవాళ వేగురు పంచాయతీలో ఏ అభివృద్ధి చే పనులు ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ చేపట్టలేదు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి వేగురు గ్రామ పంచాయతీకి వచ్చి ఓటు నైతిక హక్కు కూడా లేదని చెప్పి ఇవాళ ఇక్కడున్న ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా కూడా అభివృద్ధి పనులు వేగురు గ్రామ పంచాయతీకి చేస్తాను మిగిలిపోయిన ప్రతి పని నాకు ప్రజలు చెప్పిన ప్రతి పనిని పూర్తి చేసి మళ్ళీ కూడా ఈ ప్రజలందరికీ కూడా అంకితం కల్పిస్తామని చెప్పి ఈ రోజున మేము తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా ఒకటే మాట ప్రతి ఒక్కరి నోట ఈసారి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది మిమ్మల్ని శాసనసభకు పంపిస్తాము అలానే మన కోరు నియోజకవర్గంలో కౌరు తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేసి మన ముఖ్యమంత్రిగా నారా చంద్రరెడ్డి గారిని గెలిపించబోతున్నామని చెప్పి ప్రజలందరూ కూడా ముక్త కంట ఎటువంటి సందేహం లేకుండా వాళ్ళందరూ కూడా తెలియడం జరుగుతుంది మాకైతే ఎటువంటి సందేహం లేదు రేపు తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టబోతున్నాం ప్రజా ప్రభుత్వాన్ని మేము అందించబోతున్నాం అలానే గ్రామంలోనే కాకుండా మండలంలోనే కాకుండా నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి చేస్తాము అలానే కౌరు ప్రజలకి ఇది నా సొంత గడ్డ ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి పనులు ఆగిపోయిన ప్రతి పనిని నేను పూర్తి చేసి ప్రజలకి అందరికీ అంకితం చేస్తానని చెప్పి ఈ రోజున ఈ మీడియా ముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాను ఈ రోజున ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు ఇక్కడ పెండింగ్లో ఉన్నాయి చాలామంది ఇంట్లో చాలా సంక్షేమ పథకాలు పెండింగ్లో ఉన్నాయి పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా మేము పూర్తి చేస్తాం అలానే ఇక్కడ గ్రామ ప్రజలందరూ కూడా సర్పంచ్ గారు ఎదుర్కొన్నారు వాళ్ళ నిధులు కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ అన్నీ కూడా వాళ్ళకి వచ్చిన నిధులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన పని కాస్త మొత్తం లాగేస్తున్నారు ఇవాళ సర్పంచులకి గతంలో ఏ విధంగా అయితే వాళ్ళకున్న హక్కులు ఏవైతే ఉన్నాయో నిన్న నిధులు అన్ని కూడా వాళ్ళకి కల్పిస్తాం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అని చెప్పి ఇక్కడ ఉన్న సర్పంచ్కే కాకుండా నియోజకవర్గ సర్పంచ్లకే కాకుండా ఇవాళ రాష్ట్ర సర్పంచులందరూ కూడా నేను ఇవాళ మీ అందరూ కూడా పిలుపునిస్తున్నారు రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మీ నిధులు మీ హక్కులు అన్నీ కూడా మీకు కల్పిస్తాం మీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా కోరుకుంటున్నాను అలానే పో నియోజకవర్గం ఇక్కడ ఉన్న యువత చాలామంది అంటే కేవలం చదువుకోవడమే కాకుండా స్పోర్ట్స్లో కూడా చాలా ముందుకు వెళ్తున్నారు ఒక పక్కన కబడ్డీ ఇంకో పక్కన రెస్లింగ్ అలానే మనం ముందు తెలుసు మనకు మౌంటనీర్ సూర్య గారు కూడా మనకి ఇక్కడ చాలామంది ఇక్కడ చాలామంది పిల్లలు స్పోర్ట్స్ పరంగా కూడా ఉన్నత వాళ్ళు బయట దేశ విదేశాల్లో కూడా వాళ్ళందరూ కూడా ఈ క్రీడలు పాల్గొని వాళ్ళందరూ కూడా ముందుకు సాగుతున్నారు ఇంకా కూడా వాళ్ళకి ఇట్లాంటి ప్రోత్సాహం ప్రభుత్వం నుంచి కూడా రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళకి రావాల్సిన ప్రోత్సాహము అలానే ప్రభుత్వ ఉద్యోగాలు అలానే ఇక్కడ కొన్ని స్పోర్ట్స్ కేంద్రాలు కూడా మన నియోజకవర్గంలో కూడా రేపు రాగానే మన ప్రభుత్వం రాగానే ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో ఇంకా కూడా వాళ్ళకి మంచి వసతులు కూడా కల్పిస్తామని చెప్పి చెప్తున్నాము ఈ రోజున మన నియోజకవర్గంలో బ్రెస్లింగ్లో నేషనల్ లెవెల్లో అలానే ఇంటర్నేషనల్ లెవెల్లో ఇద్దరు ఇద్దరు కళాకారులను మనం ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళకి నా తరపున ఒక ప్రోత్సాహం అందించాలని చెప్పి వాళ్ళు కొద్దిగా ఆర్థిక సాయం నా తరఫున అందిస్తున్నాను ఇవాళ ఆల్ ఇండియా యూనివర్సిటీ జరిపే బ్రెస్సింగ్ పోటీలో విక్రమ సింహపురి యూనివర్సిటీ తరఫున గోల్డ్ గోల్డ్ మెడల్ పొంది అలానే రేపు జపాన్లో జరిగే వరల్డ్ యూనివర్సిటీ బ్రెస్లింగ్ పోటీలో సెలెక్ట్ అయిన మన నాగేందర్ గారికి ఈ రోజున ఒక చిరు సత్కారం ఆ కోర్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఈ మ్యాచ్ లో కూడా వరల్డ్ బ్రెస్లింగ్ మ్యాచ్ లో కూడా కంటెస్ట్ చేయబోతున్నారు మొన్నే జైపూర్ లో సెకండ్ సెకండ్ మెడల్ కూడా సాధించి రావడం జరిగింది రానున్న రోజుల్లో ఇంకా కూడా బ్రెస్లింగ్ పెద్ద స్థాయికి వెళ్ళాలి ఇవాళ కేవలం నియోజకవర్గానికే కాకుండా ఆంధ్ర రాష్ట్రానికే కాకుండా భారతదేశానికి కూడా మెడల్ తీసుకురావాలని చెప్పి ఇవాళ నాగేందర్ గారిని కోరుకుంటూ ఆయనకు అభినందనలు కోవు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున ఇప్పటికే నేషనల్ స్థాయిలో ఆడటం జరిగింది రేపు పట్యాల నేషనల్ క్యాంపెయిన్ పోతా ఉన్నారు వారిని సన్మానం చేయలేదు చెప్పని ఒక కోవోన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మోల్వరెడ్డి దినేష్ రెడ్డి గారిని కోరుతా ఉన్నారు ఇంటర్నేషనల్ లెవెల్లో అలానే నేషనల్ లెవెల్లో పోటీలకి బ్రెస్లింగ్ పోటీలకి వెళ్ళబోతున్నారు ఇద్దరికీ బెస్ట్ ఆఫ్ లక్ నేను తెలియజేస్తున్నాను వీళ్ళు మంచి మంచి మీ ప్రతిభని చాటించి దేశానికి అలానే విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా మన దేశ పరువుని మీరు అందరూ కూడా నిలబెట్టాలి మంచి మెడల్స్ తీసుకురావాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ అభినంది కొంత మేము ఇప్పుడు మామూలుగా ప్రాక్టీస్ ప్రాక్టీస్ అనేది ఏంటంటే మా కోచ్ మామూలు విసుగులో ప్రాక్టీస్ చేస్తాం సార్ విసుగులో ప్రాక్టీస్ చేయించుకున్నా కూడా మేము రెండు రోజులు ప్రాక్టీస్ చేసి మూడో రోజుకి ఏంటంటే దెబ్బలు అని తగలుతున్నాము కానీ ఏంటంటే మాకు ఎటువంటి మ్యాట్ ఎక్విప్మెంట్ ఏం లేదు సార్ అదే కాకుండా ఆపోజిట్ పర్సన్స్ ఏంటంటే మేము గట్టిగా ప్రాక్టీస్ చేస్తుంటే ఆపోజిట్ పర్సన్స్కి ఏంటంటే చేయి నొప్పి కాల్ నొప్పి అని మాకు ప్రాక్టీస్ రాకుండా అట్లాంటి ఏంటంటే మీరు మీ దైవల్లా మాకు కొద్దిగా మ్యాట్ శాంక్షన్ చేయించి ఒక రెండు డమ్మీ బాడీస్ ప్రాక్టీస్ చేయిస్తే హరియాణా కాదు ఢిల్లీ నైనా కూడా పట్టగలుగుతామని నేను చెప్పగలను కోరింది ఏంటంటే వీళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి బ్రెస్లింగ్ వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఎక్కడ కూడా సరైన వాళ్ళకి మైదానం లేదు అలానే ఇట్లాంటి స్టేడియంస్ లాంటివి ఏమీ లేవు వాళ్ళు ప్రాక్టీస్ సరైన ప్రాక్టీస్ కానీ వాళ్ళు కల్పిస్తే వాళ్ళు ఇంకా కూడా దేశ విదేశాల్లో మెడల్స్ తీసుకోవడానికి వాళ్ళకి ఆస్కారం ఉంటుందని కేవలం బ్రెస్లింగే కాదు వేరే స్పోర్ట్స్ ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళు కూడా సరైన ఫెసిలిటీస్ ఎక్కడ కూడా కల్పన జరగట్లేదు రేపు మన ప్రభుత్వం రాగానే రెస్లింగ్ కానివ్వండి అలానే కబడ్డీ పోటీ కబడ్డీ కూడా చాలా మంది మన దగ్గర ఆడుతుంటారు అలానే క్రికెట్ ఆడుతుంటారు వాళ్ళకు అవసరమైన స్టేడియంస్ కల్పిద్దాము వాళ్ళకి అవసరమైన ఫెసిలిటీస్ అన్ని కూడా కల్పిద్దాము వీళ్ళకి అవసరమైన వాళ్ళకి ప్రోత్సాహం కల్పిస్తే వాళ్ళకి అవసరమైన ఫెసిలిటీస్ కల్పిస్తే ఖచ్చితంగా మనకి మనకున్న యువత ఏ దేశంలో కూడా లేదు యువతని ప్రోత్సహిద్దాము స్పోర్ట్స్లో అలానే ఎడ్యుకేషన్ ప్రోత్సహించి మనం మెడల్స్ భారతదేశానికి తీసుకొద్దామని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా నేను చెప్తున్నారు వాళ్ళకి అయితే నాకు సమస్య చెప్పారు వాటి కోసం కూడా వాళ్ళకి వాళ్ళకి ఉంటానని చెప్పి ఈ తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధికంగా ఆర్థికంగా భరోసానిచ్చినటువంటిది సార్కి ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నాకు ఎంతో సహాయం చేస్తున్నారు సారు అది కాకుండా ఇంతకు జపాన్ ఇంతకుముందు రష్యాకి వెళ్ళాను వరల్డ్ ఛాంపియన్షిప్కి అప్పుడు కూడా నాకు వెనకొండి ఇచ్చారు రేపు మన ఈ మధ్యన ఆల్ ఇండియా యూనివర్సిటీలో సిల్వర్ మెడల్ వచ్చింది నెక్స్ట్ మంత్ వరల్డ్ వరల్డ్ యూనివర్సిటీ తరఫు నుంచి విక్రమసివపుర్ యూనివర్సిటీ నుంచి నేను జపాన్ వెళ్తున్నాను అక్కడ కూడా మెడల్ గెలిచి మన సార్కి మన ఊరికి ఎంత పేరు తెస్తున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వేలుగు గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు రెండో రోజు జరుగుతుంది దిగ్విజయంగా ప్రజలందరి ఆశీర్వాదంతో వేగు గ్రామ ప్రజలందరూ కూడా ఎంత మా వాళ్ళు సొంత మనిషిని ఆదరించినట్టు ఈరోజు ఆదరించి కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది ఏ ఇంటికి వెళ్ళినా కానీ మా బిడ్డ మా ఇంటికి వచ్చాడు ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మాత్రమే ఇక్కడ నిలబడే పరిస్థితి ఉంది తెలుగుదేశం జెండా మాత్రమే ఎగురుతు ఎగురుతుందని చెప్పని ఖచ్చితంగా వేగు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు వాళ్ళందరికీ కూడా కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రైవేట్ పేరున ప్రతి ఒక్కరికి పాదాబంధనాలు చేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకి అదేవిధంగా మండల స్థాయిలో ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకు అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా